ఇక నుండి జగన్ తన పార్టీకి అందుబాటులోనే ఉంటాడనే మాటలు వినబడుతున్నాయి. ఈ క్రమంలోనే జగన్ ముహూర్తాలను చూసుకుంటూ అడుగులు వేస్తారని టాక్ వినబడుతోంది. అదేంటి, జగన్ అలాంటి వాటిని నమ్ముతాడా అనే అనుమానాలు రావచ్చు. కానీ మీరు విన్నది నిజమే. రానున్న శ్రావణ మాసంలో సంచలన నిర్ణయాలు వైసీపీ నుంచి ఉంటాయని ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలోనే జూలై నెలలో నిర్వహించాలని అనుకున్న ప్రజా దర్బారు కార్యక్రమం వాయిదా పడినట్టు తెలుస్తోంది. అందుకే జగన్ తాజాగా పులివెందుల, బెంగళూరు పర్యటనలకు వెళ్లిపోయినట్టు సమాచారం. అయితే ఆషాఢ మాసం కావడంతోనే ప్రజా దర్బార్ని జగన్ ప్రారంభించలేదని కూడా అంటున్నారు. ఆగస్టు 5 నుంచి శ్రావణ మాసం మొదలవుతోంది. దాంతో జగన్ ప్రజా దర్బార్ని ఆగస్టు నెల మొదటి వారంలో నిర్వహించడానికి మంచి ముహూర్తం నిర్ణయించారనే గుసగుసలు వినబడుతున్నాయి. కాగా ప్రజా దర్బార్ని తాడేపల్లిలోని తన పార్టీ ఆఫీసులో నిర్వహిస్తారని వినికిడి. ఈ వేదికగా ప్రజల సమస్యలను నేరుగా విని తాజా కూటమి ప్రభుత్వాన్ని కడిగి పారేయనున్నారని అంటున్నారు. ఆ విధంగా ప్రజలకు జగన్ మరలా చేరువయ్యే ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. మరోవైపు పార్టీ నేతలకు, క్యాడర్కి కూడా జగన్ ఇక నుండి సమయం కేటాయిస్తారని వినికిడి. ఈ క్రమంలో ఎవరైనా నేరుగా కలిసే వెసులుబాటును కూడా జగన్ కల్పిస్తున్నారనే టాక్ వినబడుతోంది. ఇలా పార్టీని కాపాడుకోవడం కోసం చర్యలు చేపడుతూనే ఆగస్టు 15 తర్వాత జగన్ ఇలా పర్యటనలకు కూడా రూట్ మ్యాప్ ని సిద్ధం చేసుకుంటున్నారని సమాచారం. అదేవిధంగా పార్టీలో ఉన్నవారు ఎవరు, పోయేది ఎవరు అన్నది ఒక అంచనాకు తెచ్చుకుంటూ కొత్త కమిటీలను కూడా జిల్లా స్థాయిలో, నియోజకవర్గాల స్థాయిలోనూ ఏర్పాటు చేస్తారని, అది కూడా శ్రావణ మాసంలోనే ఉండొచ్చని అంటున్నారు.